సీతారామ ఎత్తిపోతల పథకం ద్వారా జిల్లాలో 1,38,790 ఎకరాల్లో కొత్త ఆయకట్టుని సాగునీటి వసత కల్పన చేస్తున్నాం. దీని ద్వారా నాగార్జున సాగర్ ఎడమ కాలువ, వైరా, లంకాసాగర్ ప్రాజెక్టులు చిన్న నీటి వనరులు సాగునీటి సప్లిమెంట్ చేసేందుకు పాలేరు లింక్ కాలువ నిర్మాణ పనులు కూడా చేపట్టాం. ఇట్టి పనులు 4 ప్యాకేజీల్లో జరుగుతున్నాయి. రఘునాథపాలెం మండలంలో చెరువుల కింద సాగునీటి సరఫరా చేసేందుకు మంచుకొండ ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసి 455 ఎకరాలకి కొత్త ఆయకట్టు, 1957 ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ పూర్తి చేశాం. మున్నేరు నది నుండి సీతారామ ఎత్తిపోతల పథకం లింక్ కెనాల్ పనులు 107 కోట్లతో మంజూరు చేశాం. మున్నేరు నది ఇరువైపులా 525 కోట్లతో రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. మధిర నియోజకవర్గంలోని ఎర్రుపాలెం, మధిర మండలంలో నాగార్జున సాగర్ జోన్ 3 ఆయకట్టు రైతులకి సాగునీరు అందించేందుకు 630 కోట్లతో చేపట్టిన జవహర్ ఎత్తిపోతల పథకానికి శంకుస్థాపన చేశాం. ఈ పనులు పూర్తి చేసి 33,000 ఎకరాల ఆయకట్టుని స్థిరీకరిస్తాం.